వనపర్తి జిల్లా మదనాపూర్ మండల కేంద్రంలో వివిధ అభివృద్ధి కార్యక్రమంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఏఐసిసి పిలుపు మేరకు నిర్వహిస్తున్న ఓటు చోరీ సంతకాల సేకరణ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశంలోని పాల్గొని ఊకచెట్ట వాగుపై అసంపూర్తిగా ఉన్న బ్రిడ్జి పనులను తిరిగి పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న మదనాపూర్ మండల ఊకచెట్టు వాగుపై నిర్మాణంలో ఉన్న బ్రిడ్జిని సత్వరమే పూర్తి చేయుటకు ఆరు కోట్ల నిధులను మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
కాలంలో ఏం జరిగిందో మీకు అందరికి కూడా తెలుసు. ఇక్కడ ఒక ఉదాహరణ ఈ బ్రిడ్జే. ఎందుకంటే ఎప్పుడు వర్షాకాలం వచ్చినా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే సరళసాగర్ గేట్లు ఓపెన్ అయినప్పుడల్లా అక్కడ నుంచి పైనుంచి నీళ్లు రావడం, బ్రిడ్జ్ దాటకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా ఆ బ్రిడ్జ్ నీళ్లు వచ్చినప్పుడల్లా ఇబ్బందులు పడుతూ నానా యాతన పడ్డ విషయం మన అందరికి తెలుసు. చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ కూడా. అసలు దాటానికి పోయి మీకు అందరికి కూడా తెలుసు, రెండేళ్ల క్రితము ఈ బ్రిడ్జ్ దాటుతుండగా ఒకటే రోజు ముగ్గురు చనిపోయారు.
కుటుంబంలో.
తర్వాత ఇంకొకరు, మొత్తం నలుగురు. ఆ ముగ్గురు చనిపోయిన రోజు నేను అప్పుడు ఎమ్మెల్యేగా లేను, కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఈ ప్రాంత ప్రజలందరితో కలిసి ఆ బ్రిడ్జ్ కాడికి వచ్చి వర్షం పడుతుంది ఆ రోజు, దాదాపు మూడు గంటలు నేను ఆ వర్షంలో కూర్చొని ధర్నా చేసిన ఆ రోజు. ఎందుకంటే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలా, ఇట్లకెళ్ళి అమాయకులు, ఎందుకంటే మదనాపురం కొత్తకోట వాళ్ళందరూ ఆత్మకూరు ఆత్మకూరు వాళ్ళు ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళు తెలియక పోయి ఆ నీళ్లు వచ్చినప్పుడు పోయి కొట్టుకొని పోయి నలుగురు చనిపోయారు. కాబట్టి ఈ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని ఆ రోజు నిరార అంటే దీక్ష కూర్చున్న మూడు గంటలు దాదాపు వర్షం పడుతున్నా లేవకుండా నాతో పాటు ఇక్కడ ఉన్న చాలా మంది ఆ రోజు నాయకులందరూ కూడా అక్కడ కూర్చొని ధర్నా చేసిన విషయం మీ అందరికీ తెలుసు. సో ఆ రోజు వాళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ రైలింగ్ కట్టించి మననే ఇప్పుడు మనోళ్ళు చెప్తా ఉండే, మొన్న వర్షాలకు నీళ్ళు వచ్చినప్పుడు ఒక ఒక ఆయన దాటుతూ కొట్టుకపోతే ఆ రైలింగ్ పట్టుకొని ఆగిపోయిండు, రైలింగ్ ఉండడం వల్లనే బతికిపోయిండు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనం చూస్తున్నాం ఈసారి వర్షాలు ఎక్కువ పడ్డాయి, మళ్ళా మళ్ళా గేట్లు ఓపెన్ అయినప్పుడల్లా నీళ్లు వస్తున్నాయి, ఈడ రాకపోకలు బంద్ అయ్యి ప్రజలు ఇబ్బందులు పడుతున్న విషయం నా దృష్టి. పోయిన గవర్నమెంట్ లో ఓన్లీ బ్రిడ్జ్ వరకే సంబంధించి మన కింది నుంచి పైకి ఎక్కడం ఎట్లా, కింది నుంచి పై నుంచి కిందికి దిగడం ఎట్లా, అవి గాలికి వదిలేసారు. పైన బొండెం కట్టేస్తే చాలనే కాడికి అవి మాత్రమే శాంక్షన్ తీసుకొస్తే ఒక మనం వచ్చే మనం ప్రభుత్వం వచ్చే నాటికి ఓన్లీ మూడు పిల్లర్లు వేసినా మీకు తెలుసు. ఆ మూడు పిల్లర్లు వేసినాక ఆ కాంట్రాక్టర్ ఎవరో ముందుకు వస్తలేడు. ఆ బ్రిడ్జ్ నిర్మాణం కంప్లీట్ చేయండి అని చెప్పేసి నేను పదే పదే కాంట్రాక్టర్ ఎంబడబడ్డా. నేను ఎమ్మెల్యే గెలిచినాక ఆయన వచ్చి నాకు బిల్లులు రాలేదు, మీ గతంలో ఉన్న మా ఆయన పనులు చేస్తే కానీ మాకు బిల్లులు ఇప్పియలేదు, మాకు బిల్లులు లేకుంటే మేము పని చేయమని చెప్తే ఆ కాంట్రాక్టర్ను పిలిపించి ఆ రోజు నేనే మాట్లాడినా, నాది బాధ్యత, నేను ఎంబడుండి ప్రభుత్వం దగ్గర బిల్లులు ఇప్పిస్తా, మా ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు పనులు పూర్తి చేయండి అని చెప్తే నేను ఎంబడబడ్డాకనే అట్లీస్ట్ ఈ ఈ మాత్రం పూర్తి అయింది ఆ రోజు. అది కూడా గాలికి వదిలేసి ఆయనకు ఆ బిల్లులు ఇప్పించడం జరిగింది. ఆయనకు శాంక్షన్ అయిన కాడికి ఆయన కట్టేసి వెళ్ళిపోయాడు. సో దానివల్ల ఏం ఉపయోగం లేదన్నది ఇక్కడ మీ అందరికీ తెలుసు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓట్ల చోరీపై రాష్ట్ర చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ను కలిసి ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇది ఒక రకమైన మేము చాలా ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తున్నాయి మాకు. ఎంత సర్ప్రైజింగ్ అంటే మేము చూసి రెండు మూడు రకాల డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి ఇందులో. అదేమో ఒక రకము, రోడ్లు, నూట ఐదు రోడ్లు, ఇవన్నీ అపార్ట్మెంట్ బిల్డింగ్ అనుకున్నాం మేము కూడా. కానీ అక్కడ వెళ్ళి చూస్తే కొన్ని అయితే చిన్న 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 ఇల్లు, అందులో ఇంత పెద్ద ఎత్తున ఓట్లు ఉన్నట్టుగా రాదు. మొత్తం కూడితే ఈ మొత్తం ఇది కూడా ఇది మేము మాకు అందిన సమాచారం. ఇప్పుడు మాకు అందినది ఏముంది, ఎంత ఉంది, you can verify sir. అందులో కూడా ఏం చేసామంటే ఎగ్జాంపుల్ ఎట్లా జరిగింది, మూడు రకాలుగా జరిగింది ఇందులో కూడా. ఒక ఎగ్జాంపుల్ పైన ఇవన్నీ తెచ్చాము.
బీసీ రిజర్వేషన్ల అంశంపై గవర్నర్ అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడవ తేదీన చలో రాజ్భవన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు B C political J A C state chairman doctor Rachala Yugandhar Goud తెలిపారు.
బీసీ రిజర్వేషన్ల మీద బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోను హైకోర్టు కూడా స్టే విధించిన సంగతి చూసినాం మనం. మరి దానికి కారకులు ఎవరు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు పెంచాలని సమగ్ర కులగణన చేసి ఈరోజు పార్లమెంట్కు పంపితే కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా దాన్ని ఆమోదించలే. మరి ఆర్డినెన్స్ తెచ్చి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ పంపితే గవర్నర్ సంతకం పెట్టకుండా అట్లా ఆపినటువంటి పరిస్థితి. మరి జీవో తీసుకొస్తే జీవో పైన హైకోర్టు స్టే వచ్చింది. స్టే ఎందుకు వచ్చింది? ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదించింటే స్టే ఉండకుంటుండే, గవర్నర్ ఆర్డినెన్స్ మీద సంతకం పెడితే కూడా ఈరోజు స్టే వచ్చేది కాదు కదా. దీని నుంచి కూడా ఈరోజు బీసీ సమాజం అంతా కూడా చాలా తీవ్ర ఆందోళనలో ఉంటే రాజకీయ పార్టీలు మాత్రం ఈరోజు డ్రామాలు ఆడినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ బీజేపీ పార్టీ ఎనిమిది మంది ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారు? మళ్ళీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కదా, ఒక ఆయన బీసీనే కదా, ఎందుకు పట్టించుకుంటలేరు? సందర్భం వచ్చినప్పుడు నేను బీసీని అంటారు. బీసీలకు ఇంత ఇబ్బంది జరుగుతూ ఉంటే, బీసీ రిజర్వేషన్ అంశం మీద ఇంత తీవ్ర స్థాయిలో చర్చలు జరుగుతూ ఉంటే బీజేపీ నాయకులు ఏమో మాకు సంబంధం లేదు, మేము మాట ఇచ్చినామా, దాంట్లో మైనార్టీ కలిపినా అని చెప్పి ఢిల్లీలో మాట్లాడతారు. అసెంబ్లీలో మళ్ళీ మద్దతు ఇచ్చారు కదా, అంటే ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు మీరు. అసెంబ్లీలో ఏమో మద్దతు ఇస్తారు, ఢిల్లీకో ఏమో దాని మీద మళ్ళీ నాటకాలు ఆడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏమో మళ్ళీ బీసీలు అంటారు, దాని మీద ఇంప్లీట్ పిటిషన్ లేదు. కవిత మమ్మల్ని అట్లే ఉంది, నేను మాట్లాడితే బీసీల కోసం ఉన్నటువంటి కవిత గారు ఇంప్లీట్ పిటిషన్ కూడా దాఖలు చేయలేదు. మరి ఇంతమంది దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు కాబట్టి వీరి బండారం బయటపడతా ఉంది, అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు బీసీ పొలిటికల్ చేసే పక్షాన్ని కూడా ఒకటి నిర్ణయానికి వచ్చినాం మేము కూడా. ఎందుకంటే ఈ అంశం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు చేసింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో ఉంది.
గవర్నర్తోనే పెండింగ్లో ఉంది కాబట్టి ఈ నెల ఇరవై మూడో తారీఖు అంటే అక్టోబర్ ఇరవై మూడవ తేదీన వేలాది మందితో ఈరోజు చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మేము నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ఈరోజు బీసీ సంఘాలు కానీ, ఈరోజు బీసీ ప్రజలు కానీ, పార్టీలకు అతీతంగా ప్రతి బీసీ బిడ్డ కూడా ఈరోజు పాల్గొనాలి. ఎందుకంటే ఈరోజు అక్కడ సమస్య ఉంది, మనం బయట ఎన్ని సమ ఎన్ని కార్యక్రమాలు చేసినా ఈరోజు వాళ్ళ మీద ఒత్తిడి పెరగదు. కాబట్టి సమస్య ఎక్కడ ఉందో అక్కడనే ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్క బీసీ కూడా దీన్ని అర్థం చేసుకొని ఈ నెల అక్టోబర్ ఇరవై మూడు అక్టోబర్ ఇరవై మూడవ తేదీన చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా ఈరోజు విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నిన్న మనం చూసినాం, బీసీ జేఏసీ ఏర్పడి పద్దెనిమిది తారీఖు కూడా కొన్ని సంఘాలు పిలుపునిచ్చిన జేఏసీ, ఆ జేఏసీ కూడా ఆ సంఘ పది నెల పద్దెనిమిదిన బంద్కు కూడా బీసీ పొలిటికల్ జేఏసీ కూడా మేము సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నాం. ఎవరు ఏ కార్యక్రమం చేసినా బీసీల కోసం, బీసీల పక్షాన మేము పోరాటం చేయడానికి, ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉంది. మరి వాళ్ళని కూడా మేము కలుస్తాం. ఈ నెల ఇరవై మూడున జరిగే రాజ్భవన్ చలో రాజ్భవన్ కార్యక్రమానికి ఈరోజు వాళ్ళు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఆర్ కృష్ణయ్య గారిని కానీ, తర్వాత జాజుల శ్రీనివాస్ గౌడ్ గారిని, అదేవిధంగా చాలా సంఘాలు ఉన్నాయి, టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మల్లన్న గారిని కూడా తదితరులు అందరూ కూడా మేము కలుస్తాం. అందరినీ కలుపుకొని ఈరోజు మేము ముందుకు వెళ్తాం. చిరంజీవి గారు కలుస్తాం, మేకపోతు నరేందర్ గారు కలుస్తాం, అదేవిధంగా బీసీ పొలిటికల్ ఫ్రంట్ బాలరాజు గారిని, అదే రామ్మూర్తి గారిని, చాలా సంఘాలు ఉన్నాయి. ఎన్ని సంఘాలు అన్ని సంఘాలు రేపటి నుంచి మేము కలుస్తాం. చలో రాజ్భవన్ మాత్రం ఖచ్చితంగా వేలాది మందితో నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మంది పోలీసులను డిప్యుటేషన్ మీద పర్యాటక శాఖకు ప్రభుత్వం కేటాయించారు. ఇందులో భాగంగా నాగర్ కర్నూలు జిల్లాకు పది మంది టూరిస్టు పోలీసులను ప్రభుత్వం నియమించింది. సోమవారం పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు విధుల్లో చేరుతున్నట్టు నాగర్ కర్నూలు జిల్లా పర్యాటక శాఖ అధికారి కల్వరాల నరసింహ పది మంది పోలీసులను రిపోర్ట్ చేశారు.